ఇప్పుడున్నటువంటి మన జనరేషన్కి ఏ రకమైనటువంటి గాజువాకను ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఆలోచన ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. ఇందులో ముఖ్యంగా మేజర్గా వచ్చినటువంటి ప్రతిపాదనలు, ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన, యువతకి సంబంధించినటువంటి ఉపాధి. సహజంగా గాజువాక పరిసర ప్రాంతాలంతా కూడా ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి, ఇంత పెద్ద ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి, ఒక పక్క ఫార్మాసిటీ ఉంది, ఒక పక్క స్టీల్ ప్లాంట్ ఉంది, ఒక పక్క BHEL ఉంది, ఒక పక్క HPCL ఉన్నాయి, ఒక పక్క VEPZ ఉంది, దగ్గరలోనే అచ్యుతాపురం ఫార్మా సెజ్ ఉంది, ఈ రకమైన అచ్యుతాపురం సెజ్ ఉంది. ఈ రకంగా ఇన్ని పరిశ్రమలు చుట్టుముట్టినటువంటి ఈ ప్రాంతంలో యువతకి ఉపాధికి సంబంధించినటువంటి చాలా వారి తాలూకు అభిప్రాయాల్ని మన దృష్టికి తీసుకొచ్చినప్పుడు వారికి ఏదో రకంగా మనం ఒక కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు పుట్టినటువంటి ఆలోచన ఈ విజయ వారధి. రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత స్పెసిఫిక్గా గాజువాకకు సంబంధించి ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేసి దానికి ఈ విజయ వారధి ప్రోగ్రామ్ అని చెప్పి మనం నామకరణం చేసి పిల్లల భవిష్యత్తు, చదువుకొని ఉపాధి కోసం, చదువుకొని ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసినటువంటి యువతకి భవిష్యత్తును చూపించేటువంటి కార్యక్రమం ఈ విజయ వారధి కార్యక్రమం అని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇందులో మొదట ఉన్నటువంటి యువత స్కిల్ రిజిస్ట్రీ అండ్ అసెస్మెంట్ అంటే వారి ఆ కురవాడు కానీ, ఆ యువత కానీ, ఆ యువతి కానీ ఏం చదువుకున్నారు, చదువుకున్నటువంటి వారి తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కూడా వారి దగ్గర నుంచి రిజిస్టర్ చేసుకొని వారి తాలూకా స్ట్రెంగ్త్ని అసెస్మెంట్ చేసి ఇప్పుడు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి JaganMohanReddy గారు ప్రతి నియోజకవర్గంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి, తిరుపతి లాంటి ప్రాంతంలో ఒక స్కిల్ యూనివర్సిటీ పెట్టాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకొని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 192 స్కిల్ హబ్స్ని మనం ఇప్పటికే క్రియేట్ చేశాం. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్తో వారి కెరీర్ ప్లాన్ చేయాలని, సో వారికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండు, వారు చదువుకున్నటువంటి వారి తాలూకా ఆ డిపార్ట్మెంట్స్ను వాటిని అన్నిటి కూడా అసెస్ చేసి మనం ఏర్పాటు చేయబోయేటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్తో వాళ్ళని లింకప్ చేసి దాని ద్వారా వారిని ట్రైన్ చేసి అందులో మెరుగైనటువంటి ఫలితాలు వచ్చినటువంటి వారిని అందరినీ కూడా మనం ఇండస్ట్రీతో, ఎందుకంటే ఈ చుట్టుపక్కల నేను పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చాలా మందితో, చాలా పరిశ్రమలతో వారికి సంబంధించినటువంటి వారి ప్రతినిధులతో మాట్లాడినప్పుడు, సార్ మాకు హ్యూజ్ రిక్వైర్మెంట్ అనేటువంటిది ఉంది, కానీ మాకు కావాల్సినటువంటి స్కిల్ దొరకట్లేదు అనేటువంటి మాట చాలామంది చెప్పడం జరిగింది. దాంతోపాటు అలాగే ముఖ్యమంత్రి గారు గతంలో చేసినటువంటి చట్టం ప్రకారం స్థానికంగా 70% ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనేటువంటిది ఏదైతే చట్టం చేశామో, చట్టం చేసినటువంటి దానికి అనుగుణంగా 75% స్థానికులకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి దాంట్లో భాగంగా ఇండస్ట్రీని కనెక్ట్ చేస్తాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో వచ్చినటువంటి టాప్ పర్ఫార్మర్స్ వారికి ఉన్నటువంటి స్కిల్ ఆధారితంగా పరిశ్రమలు ఏం కోరుకుంటా ఉన్నాయి, పరిశ్రమలకు కావాల్సినటువంటి వారిని దానికి అనుగుణంగా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వడం, వారిని వాళ్ళతో కనెక్ట్ చేయడం, దాంతోపాటు అవసరమైతే రివర్స్లో కూడా, ఎందుకంటే ఇండస్ట్రీకి ఏం కావాలి, ఇండస్ట్రీకి ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి యువత కావాలి, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వారు కోసం వాళ్ళు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి చూస్తున్నారు అనేటువంటిది కూడా ఒక ఆలోచన చేసి, అవసరమైతే మనకున్నటువంటి రిజిస్టర్తో వారిని కనెక్ట్ చేసి దానికి అనుగుణంగా మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్లో సెంటర్స్లో ట్రైనింగ్ ఇచ్చి తద్వారా వారికి Visakhapatnam లో కానీ ఇతరితర ప్రాంతాల్లో కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి దానికి ఈ విజయవారధి కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తామన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. దానికి సంబంధించినటువంటి కొంతమంది రీజనల్ మెంటర్స్ని, అంటే స్థానికంగా దీని మీద అవగాహన ఉన్నటువంటి వారిని ట్రైన్ చేసేటువంటి దానికి వారు సపోర్టివ్గా ఉన్నటువంటి వారిని కొంతమంది మెంటర్స్ని కూడా పెట్టి, ఎందుకంటే ఫార్మా రంగానికి సంబంధించినటువంటి వారు కొంతమంది, లేదా మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించినటువంటి వారు, లేదా సర్వీస్ సెక్టర్లో ఉన్నటువంటి వారు, ఇలా రకరకాలుగా ఏదైతే దాంట్లో బాగా పరిణితి చెందినటువంటి పెద్దలందరినీ కూడా మనం ఇన్వాల్వ్ చేసి వాళ్ళ మెంటర్షిప్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఇది బై అండ్ లార్జ్ విజయవారధి అనేటువంటిది రేపు గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు సంబంధించి వారి భవిష్యత్తుకి ఒక దారి చూపించేటువంటి కార్యక్రమంగా ఒక చరిత్రలో నిలిచిపోతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఒక్క మాట గుర్తుంచుకోండి, AmarAnnaకి చెబితే జగనన్నకి చెప్పినట్టే. ఫ్యాన్ గుర్తుకే.